ఎందుకు నీ జీవితంలో భయం? ప్రతిదానికి భయపడతావు. నా జీవితం అయిపోతుంది, నా జీవితం అయిపోయింది అని ప్రతిసారి ఆలోచిస్తావు. ఏది చేసినా ఎంత చేసినా దీవెనలేని జీవితం అని ఆలోచిస్తావు. నిన్ను మనుషులు గమనించకపోవచ్చు, నీ పనిని ఎవరు గుర్తించకపోవచ్చు, కానీ విను, నేను నీ పరమ తండ్రిని. నీ ప్రతి అడుగు నాకు తెలుసు. నీ కష్టాన్ని, నీ బాధను, నీ సహనాన్ని నేను చూస్తున్నాను. బాధపడకు, నిన్ను దర్శించి తగిన సమయంలో ఖచ్చితంగా హెచ్చిస్తాను. నీ శత్రువు భీతి నుండి నిన్ను రక్షించెదను, నిన్ను విడిపించెదను. నీకు ఏ హాని జరగదు. భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. నేను నీకు తోడై ఉన్నాను. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించియున్నాను. నీవు ఘనకార్యములు పూనుకుని విజయము పొందుదువుగాక. ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ధైర్యంగా ఉండు. నేను నీ కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలు, దీవెనలు, ఆశ్చర్యకార్యములు నీ జీవితంలో, నీ ఇంటిలో చేయుటకు నేను రాబోతున్నాను. నేను నిన్ను దీవించడానికి, ఆశీర్వదించడానికి నీ వద్దకు వచ్చినప్పుడు నీవు నిందారహితంగా జీవిస్తే, యథార్థంగా జీవిస్తే ప్రతి దీవెనను నీవు. నా బిడ్డ, నాకు మొరపెట్టుము. గూఢమైన సంగతులను నీకు తెలియజేసెదను. నాకు మొరపెట్టుము. జనములను నీకు సొత్తుగాను, భూమిని దిగంతముల వరకు నీకు ఆస్తిగాను ఇచ్చెదను. నీకు తెలివి లేదని, నీకు జ్ఞానం లేదని, నువ్వు బాగుపడవు అని మాటలతో గాయపరుస్తున్నారు అని బాధపడుతున్నావా? నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా సన్నిధిలో ప్రార్థించిన ఎడల నీకు జ్ఞానం అనుగ్రహించెదను. నిన్ను ఉన్నతమైన స్థలంలో నేను నిలబెడతాను. నా బిడ్డ, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. ఇకపై నీవు కార్చే కన్నీళ్లు ఆనంద భాష్పాలుగా మారబోతున్నాయి. కొంచెం కూడా సందేహం వద్దు. నేను నీకోసం అద్భుతం చేయబోతున్నాను. విశ్వాసముంచు.
మీరు యేసును ప్రేమిస్తే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చెయ్యుడి. దీన్ని తీసుకుని తాగండి. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
యేసయ్యా, మా ఇంటికి రావా? యేసయ్యా, మా ఇంటికి రావా?
నీకున్న సమస్యను చూసి భయపడకు. ఎంతటి సమస్యనైనా తీర్చగలిగిన దేవుని వైపు చూసి ధైర్యం తెచ్చుకో. నేను ఈ లోకమును జయించియున్నాను. మీరు కూడా జయించుడి. జయించిన వానికి జీవకిరీటం ఇస్తాను. నీవు నాతో ఉన్నట్లయితే నీలోనికి నేను వచ్చి నీలో. నా బిడ్డ, నీకు సమృద్ధిగా మేలు కలగజేయుదును. నీ కోరికను సిద్ధంపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును. నిన్ను నీవే ఊహించుకోలేని ఉన్నత స్థితిలో నిన్ను ఉంచపోతున్నాను. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. విరిగిన మన నా కుమారుడా, నా కుమార్తె, సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగి జీవించండి. నా కొరకు నీ సమయాన్ని నాకు ఇస్తావా? నీకు మంచి జీవితం అనుగ్రహిస్తాను. నా బిడ్డ, శ్రమలలో నుండి నేను నిన్ను విడిపించెదను. నేను నీకు తోడైయున్నాను, నీవు భయపడకుము. నీ శ్రమలన్నిటిలో నుండి నిన్ను విడిపించి నీకు సంతోషం కలుగజేస్తాను. వేదన ఇక నీ జీవితంలో ఉండదు. నువ్వు ఎంతటి సమస్యల్లో ఉన్నా ఈరోజు సాయంత్రానికి నీ సమస్యలన్నీ తీరిపోతాయి. నమ్మి విశ్వసించి పొందుకో. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నా నోటి నుండి